వారికి కూడా మేము మా సమస్యను తెలియజేసాం. ఈ చట్టం తాలూకా లోపాలను తెలియజేసాం. ఈ చట్టం కనుక వస్తే రాజ్యాంగ విరుద్ధమని, సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ తీయడానికి ఏ చట్టం కూడా పనికిరాదని, ఈ రకంగా చట్టం చేయడం కుదరదని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. ఒకవేళ సివిల్ కోర్టులు చాలా త్వరగా ఏమన్నా కేసులు తెలియజేయాలంటే ల్యాండ్ ట్రిబ్యునల్స్ పెట్టి ల్యాండ్ ట్రిబ్యునల్స్ పెట్టి న్యాయమూర్తులు పెట్టి త్వరితంగా పరిష్కరించే.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలి. ఇదే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం. దీనివల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది కాబట్టి ఈ చట్టాన్ని ఇమ్మీడియట్ గా రద్దు చేయాలి. జీవో నంబర్ ఫైవ్ వన్ టూని రిపీల్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈ రోజు విశాఖపట్నంలో న్యాయవాదులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు పెద్ద నిరసన తెలియజేస్తున్నారు. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిరసనని అర్థం చేసుకుని ప్రజలకు నష్టం జరిగించే ఈ యాక్ట్ రద్దు చేయాలని చెప్పేసి విశాఖపట్నం న్యాయవాదులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, కొన్ని వందల వేల మంది పాల్గొని వెరీ సక్సెస్ఫుల్ గా ఉన్నారు.
ఈ జనం కూడా వెళ్ళిపోతుంది.
రద్దు చేయాలి ఈ యొక్క ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పి విశాఖపట్నంలో న్యాయవాదులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మరి దీని నిరసన తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇది కేవలం న్యాయవాదుల సమస్య కాదు, దీనివల్ల ప్రజలకు కూడా నష్టం జరుగుతుంది, అలాగే జ్యుడిషియరీలో కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి రాజ్యాంగ విరుద్ధమైన ఈ చట్టాన్ని ఇమ్మీడియట్ గా రిపీల్ చేయాలని చెప్పేసి న్యాయవాదులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు.
నేను స్టీరింగ్ కమిటీ కన్వీనర్ అండి. గత ముప్పై ఆరు రోజుల నుంచి కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎక్కడా లేని స్టేట్ లో ఈ మన ఒక్క స్టేట్ గా తీసుకొచ్చారు. దేశంలో మొత్తం మీద లేనిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు కూడా ఆంధ్రాలోనే ప్రవేశపెట్టారు. దీనివల్ల ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పోతుంది కాబట్టి ఇది చట్ట విరుద్ధమైనది, అంతేకాకుండా రాజ్యాంగ విరుద్ధమైనది కాబట్టి దీన్ని రద్దుపరచమని మేమంతా ముక్త కంఠంతో ఈ ర్యాలీ తీస్తూ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
Act, A P Land Titling Act total illegal, against constitution.
భారతదేశ.
It is, it is depriving the rights of the people of Andhra Pradesh. Immediately, we demand the government of Andhra Pradesh to repeal the act forthwith. Otherwise, the uh, lawyers will continue their indefinite strike till the repeal of this act, which is quite against the will and wishes of the people of Andhra Pradesh.